మేడం, రాహుల్ గాంధీ చంద్రబాబు నాయుడు మధ్య ఒక హాట్ లైన్ నడుస్తుందంటూ జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేసిన పరిస్థితి ఉంది, దాని గురించి ఏమంటారు?
హాట్ లైన్ రాహుల్ గాంధీ గారు ఈరోజు దేశ పౌరుల హక్కు కోసం కొట్లాడుతున్నవాడు.
ఆ అమ్మాయి అడిగిందేంటి, నువ్వు చెప్పిందేంటి?
రాహుల్ గాంధీ గారికి ఏ హాట్ లైను లేదు చంద్రబాబు గారితో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అష్యూరెన్స్ ఇవ్వగలరా? మీకు మోడీ గారితో అమిత్ షా గారితో హాట్ లైన్ లేదన్న అష్యూరెన్స్ మీరు బైబిల్ మీద ప్రమాణం చేసి మీరు అష్యూరెన్స్ ఇవ్వగలరా?
కేంద్ర ప్రభుత్వంతో, ప్రత్యేకంగా మీతో మా అనుబంధం పార్టీలకు రాజకీయాలకు అతీతం.
జగన్మోహన్ రెడ్డి గారికి మోడీ గారితో అమిత్ షా గారితో హాట్ లైన్ లేదా?
మా రాష్ట్ర ప్రయోజనాలు తప్ప మాకు మరో ఎజెండా లేదు, ఉండదు, ఉండబోదు సార్.
దీన్ని ఏమంటారు?
మగతనం.
ఎన్నోసార్లు బీజేపీకి ఏ బిల్లుకు కావాలంటే ఆ బిల్లుకు మద్దతు ఇచ్చారు.
इश्यू बेस्ड वोटिंग होता है। तीन मुद्दों पर उन्होंने हमारा विरोध भी किया था, ऐसा नहीं है।
మరి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మోడీకి వ్యతిరేకంగా పోరాటం చేసే దమ్ము జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హర్యానాలో ఫలితం వచ్చినప్పుడు కాంగ్రెస్ ఓడిపోయింది, బీజేపీ గెలిచింది. అయినా ఈవీఎంల పైన అనుమానాలు వ్యక్తం చేశాడు. అది ఎవరికి సపోర్ట్ చేసినట్టు? నైతికంగా కాంగ్రెస్ సపోర్ట్ చేసినట్టే కదా. అట్లే మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల పైన కూడా ఆయన స్పందించినాడు.